పార్వతీపురం మన్యం జిల్లాలోని గుమ్మలక్ష్మీపురంలోని కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంలో "సంకల్పం" కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ఎల్విన్పేట పోలీస్ టీం ముఖ్య అతిథిగా పాలకొండ డీఎస్పీ ఎం రాంబాబు పాల్గొన్నారు. విద్యార్థులతో కొంత సమయం మాట్లాడిన D S P good and bad touch మరియు సైబర్ క్రైమ్, మత్తు పదార్థాల ప్రమాదాల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమం ద్వారా పిల్లలు సురక్షితంగా ఉండటానికి అవసరమైన జాగ్రత్తలు, చట్టపరమైన అంశాలు తెలుసుకున్నారు. పోలీస్ అధికారులు ఇలాంటి సామాజిక బాధ్యత కార్యక్రమాల ద్వారా యువతలో అవగాహన పెంచడానికి కృషి చేస్తున్నారు. ఈ మధ్య డిజిటల్ మోసాలపై పిల్లలకు అవగాహన కల్పించారు. విద్యార్థులు ఉండే పరిసర ప్రాంతాలు ఎవరైనా గంజాయి పండించినా, అమ్మినా మా దృష్టికి తీసుకువస్తే, మేము తెలియజేసిన కాల్ సెంటర్ నెంబర్లకు ఫోన్ చేసినా లేదా మాకు తెలియజేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ రాంబాబు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి circle inspector Hari, Kasturba Gandhi vice principal Renuka, training ఎస్ఐలు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
అది తెలియకుండా ఆ అట్రాక్షన్లో పడి ఎక్కువగా ఏజెన్సీ ప్రాంతాల్లో అది ఎక్కువగా జరుగుతుంది. బయట ప్రాంతాల్లో లేక భయంతో కానీ, లేకపోతే ఎవరికి చెప్పాలన్న ఆలోచనతో, ఎవరిని అప్రోచ్ అవ్వాలి ఏదైనా అన్యాయం జరిగితే అనేది తెలియకపోవడం వల్ల ఏజెన్సీలో ఎక్కువగా అన్యాయాలు జరుగుతున్నాయి, అగాత్యాలు జరుగుతున్నాయి. ఎన్నో బయటకు రాకుండా ఎన్నో నేరాలు జరిగిపోతున్నాయి. అవి కాకుండా ఎక్కడన్నా సరే ఇలాంటివి జరిగితే మనం ధైర్యంగా ముందుకొచ్చి బయట పెట్టి వారిని ఎవరైతే ఇలాంటి నేరాలకు పాల్పడ్డారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేటట్టు అవగాహన కల్పిస్తే కొంతైనా సరే అది ఉపయోగం జరుగు పడుతుందనే ఉద్దేశంతో మనం ఈ రకంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతున్నాం. పోక్సో యాక్ట్ ప్రకారంగా మైనర్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు వయసు వచ్చే వరకు, అంటే నిండనంత వరకు, నిండి నిండితే పంతొమ్మిది సంవత్సరాలకి వెళ్తారు, వాళ్ళు ఉమెన్ అంటారు. చట్ట ప్రకారంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండనంత వరకు కూడా బాలిక కింద లెక్క. అంటే పుట్టిన